దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the Lord. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరిచిన అద్భుతమైన వాక్య సందేశం మాటలు విని బలపరచబడదాం, ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనము. శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు, సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చును. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి, ఒక వాగ్దానమును ధ్యానం చేయడానికి ఈరోజు దేవుడు మనకు ఈ మాటను వినిపింపజేస్తున్న సామెతల గ్రంథం నుండి, శ్రద్ధగా పనిచేయువారు ఏలుబడి చేయుదురు. ఈ రోజుల్లో అన్నిటి మీద అధికారం కానీ, అన్నిటినీ శాసించేటువంటి పెత్తనం కానీ, అన్నిటిని మనం సొంతం చేసుకోలేకపోవడం గల కారణం ఏంటంటే మనలో పని చేసే పనిలో శ్రద్ధ లేకపోవడం అంట. ఎవరైతే శ్రద్ధగా పని చేస్తారో వారు ఏలుబడి చేయుదురు. ఏలుబడి అనగా అది వారి సొంతమవుతుంది. ఇక దాని మీద అధికారం అంతా వారికే ఉంటుంది. ఆ శ్రద్ధ లేకపోతే జరిగింది ఏంటంటే సోమరులు వెట్టి పనులు చేయవలసి వచ్చింది. వెట్టి పనులు అని బానిసగా బ్రతికేటువంటి పని. ఎవరైతే సోమరులు ఉంటారో వారికి ఈ విషయాన్ని దేవుడు తెలియపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఇస్తున్నట్టు ఈ యొక్క తెలియపరుస్తున్న ఈ మాటలు నమ్మినట్లయితే ఖచ్చితంగా నీవు మంచి అధికార స్థానంలో, మంచి స్థితిలో, స్థాయిలో దేవుడు నిలబెడతాడు. ఎవరిని? శ్రద్ధగా పనిచేయవారిని, కష్టపడి రాత్రింబగళ్ళు, అది చదువులో కావచ్చు, బిజినెస్లో కావచ్చు, జాబులో కావచ్చు, నువ్వు చేసే ఏ పనిలో అయితే ఉందో ఆ పనిలో నువ్వు శ్రద్ధగా చేయి. శ్రద్ధగా చేస్తే నా దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. నువ్వు రాత్రంతా కష్టపడి చేసినా, లేకపోతే పొద్దంతా కష్టపడి చేసినా కానీ దాని ఫలితం నీకు ఉండకపోవచ్చేమో. ఇక్కడ చూడండి, మనం గమనిస్తే బైబిల్ గ్రంథం క్రొత్త నిబంధన గ్రంథంలో శిష్యులు రాత్రంతా చేపలు పడతారు. ఒక్క చిన్న చేపను కూడా పట్టుకోలేకపోతారు. చూడండి, వారు ఎంతో కష్టపడ్డారు. అక్కడ ఎవరి హస్తం ఉండాలి? దేవుని హస్తం ఉండాలి. ఎప్పుడైతే దేవుని హస్తము, దేవుని యొక్క నీడ, దేవుని యొక్క మాట ఉంటుందో అక్కడ వాడు విజయం పొందగలుగుతాడు. నువ్వు దేవుణ్ణి శ్రద్ధగా వెతుకుతున్నావా? నువ్వు చేసే పనిలో శ్రద్ధ ఉండాలి, దేవుని సన్నిధి అంటే కూడా శ్రద్ధ ఉండాలి. అప్పుడు నువ్వు రూలింగ్ చేయగలుగుతావు, ఏలుబడి చేయగలుగుతావు, అది నువ్వు సొంతం అవుతుంది. స్తోత్రం. యోసేపును గమనించాడు. తను బానిసగా అమ్మబడినప్పుడు, ఆ బానిసల్లో ఉన్నప్పుడు చిన్నతనంలోనే శ్రద్ధగా పనిచేశాడు. అక్కడి నుంచి తన పనితనం చూసి పోతీఫర్ తన ఇంట్లో పెట్టుకున్నప్పుడు అక్కడ శ్రద్ధగా ఉన్నాడు. పాపంలో పడిపోవడానికి అవకాశం ఉన్నప్పటికీ అక్కడ పాపంలో పడిపోయి శ్రద్ధగా బ్రతికాడు, శ్రద్ధగా ఉన్నాడు, శ్రద్ధగా పనిచేశాడు.
అయినా అక్కడి నుంచి మరలా జైలుకు వేయబడినప్పుడు అక్కడ శ్రద్ధగా పనిచేశాడు. అక్కడ జైల్లో అధికారి స్థానంలో ఉన్నాడు. ఆ శ్రద్ధతో భక్తితో చేసినటువంటి పని ద్వారా ఏం జరిగిందండి? దేశానికే ప్రధానమంత్రిగా దేవుడు ఎన్నుకున్నాడు. హల్లెలూయా. రూలింగ్ ఏ ఇంట్లో అధికారిగా ఉన్నాడు, కానీ ఇప్పుడు ఏమయ్యాడు? దేశానికే అధికారి అయ్యాడు. కేవలం చెరసాలలో ఉంటే చెరసాలకే అధికారిగా ఉండేవాడు, కానీ శ్రద్ధగా పనిచేశాడు కనుక, శ్రద్ధగా బ్రతికాడు కనుక తన భక్తిని బట్టి దేశానికే నాయకుడిగా దేవుడు తను ఎన్నుకున్నాడు. ఎవరు ఏలుబడి చేస్తారు, ఎవరు సొంతం చేసుకోవాలి, ఎవరు అధికార స్థానంలో దేవుడు నిలబెడతాడు, వారు నిలబడతారంటే కేవలం ఇగో ఈ శ్రద్ధ. శ్రద్ధ అనేటువంటి యొక్క విషయంలో లేకపోతే మనం దాన్ని పొందుకోలేము. ఒక వస్తువును మనం ఎక్కడ పెట్టాము, ఆ వచ్చి చూసి వెళ్ళిపోయాం, దొరకలేదు. ఎప్పుడైతే అది ఎక్కడ పెట్టడానికి ఎందుకు లేకపోయింది అని చెప్పి దాన్ని శ్రద్ధతో వెతికితే దొరుకుతుంది. అంటే మనం పని చేయడం వేరు, శ్రద్ధగా పని చేయడం వేరు, వెతకడం వేరు, శ్రద్ధగా వెతకడం వేరు. కనుక అట్లాంటి వారే దేవుడు కావాల్సిన, అట్లాంటి వారిని దేవుడు నిలబెడతాడు, ఎన్నుకుంటాడు, అధికారికంగా దేవుడు స్థిరపరచగలుగుతాడు. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతకాలం ఇంకా నువ్వు ఇతరుల ఏలుబడిలో ఉంటావు? దేవుడు చెప్తున్నాడు, నీవే ఇతరులను శాసించే విధంగా, ఇతరులకు అధికారిగా ఉండే విధంగా నా దేవుడు చేయబోతున్నాడు. నిన్ను ఒక రూలింగ్ పర్సన్గా, నువ్వు ఒక రూలర్గా, ఒక నాయకుడిగా నా దేవుడు ఎన్నుకోబోతున్నాడు. కనుక ఇంత గొప్ప విషయాన్ని, వాగ్దానం దేవుడు తెలియపరుస్తుండగా ధైర్యంగా, ఎస్, ఇంతకాలం నేను నలుగురి కింద బ్రతకాల్సి వచ్చింది, నా దేవుడు ఇప్పుడు నన్ను ఏలుబడి చేసే విధంగా శ్రద్ధగా పని చేయమన్నాడు, దాని ద్వారా నేను ఏలుబడి చేయగలను. అదే సోమరిగా ఉంటే మన బ్రతుకులు ఇంకా దేని స్థితిలో ఉంచబడతాయి. కనుక సోమరిగా లేకుండా శ్రద్ధగా పనిచేసి, శ్రద్ధగా దేవుని సన్నిధి వెతికి ఏలుబడి చేసినటువంటి గొప్ప అధికారాన్ని, గొప్ప స్థాయిని మనం పొందుకుందుము గాక. ఈ గొప్ప వాగ్దానం ఏంటంటే అంతప్పుడు కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థన. మహాఘనుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రములు నాయన. శ్రద్ధగా పనిచేయవారు ఏలుబడి చేస్తారనే విషయాన్ని సామెతల నుంచి మాతో మాట్లాడాయో ప్రభా తండ్రి. ఈనాడు మీరు మాట్లాడిన మాటను బట్టి స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం అయ్యా. యా ప్రభా, ఆయన మేము చేసే పనులలో తండ్రి మాలో శ్రద్ధ లేదని ప్రభా తండ్రి అర్థమవుతోంది. క్షమించండి. ఇక నుంచి శ్రద్ధ కలిగి పనిచేస్తూ, శ్రద్ధ కలిగి మీ సన్నిధిలో గడపడానికి కూడా, మందిరంలో గడపడం కూడా సహాయం దయచేయమని, దాని ద్వారా వచ్చే దీవెన ఆశీర్వాదాలు మేము యా రెట్టింపు దీవెనలు తండ్రి పొందుకున్నట్టుగా మాకు సహాయం దయచేయమని యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొనుచున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.